తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు. తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక గాంధీనగర్లోని సింగరేణి కాలేజ్ లేబర్ యూనియన్ కేంద్ర కార్యాలయం తెలుగుదేశం పార్టీ రామగుండం మున్సిపల్ అధ్యక్షుడు కోటగిరి పాపయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దపల్లి సత్యనారాయణ విచ్చేసి తెలుగుదేశం పార్టీ పతాకావిష్కరణ చేశారు. పెద్దపల్లి పార్లమెంటు టీఎన్టీ అధ్యక్షులు మోదిగంటి దామోదర్ రెడ్డి స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నలభై రెండవ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు కేకును కట్ చేసి నాయకులకు తినిపించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దశ నుండి ఇప్పటి వరకు జరిగిన పరిణామాలను నెమరు వేసుకుంటూ ప్రజలందరూ రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని కోరారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై రెండు సంవత్సరాలు గడిచింది. మహనీయులు స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి అనతి కాలంలోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి తెలుగు తెలుగు ఏదైతే తెలుగు ప్రజలు ఉన్నారో తెలుగు ప్రజలల్లా అణగారిన ప్రజలందరికీ కూడా సమాన న్యాయం ఉండాలని, ఆత్మగౌరవం ఉండాలని చెప్పి తెలుగువారికి ఆత్మగౌరవం ఉండాలని, అప్పుడు ఢిల్లీలో తెలుగువారికి ఆత్మగౌరవం లేకుండా చిన్న చూపు చూసే క్రమం లోపల తెలుగువారి ఆత్మగౌరవం దెబ్బతీయకుండా ఖచ్చితంగా తెలుగువారంటే ఏందో చూపించాలని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టి అనతి కాలంలో అధికారంలో తీసుకొచ్చి ఢిల్లీ గద్దెను గడగడలాడించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎన్నోసార్లు ఎన్నో కుట్రలు పన్ని పార్టీ కుట్రలు పడినప్పటికీ కూడా నిలదొక్కుని పార్టీని నిలదొక్కుని ఇయ్యాడి వరకు కూడా బడుగు బలహీన వర్గాల కోసం ఇలా తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉన్నది. అటువంటి క్రమం లోపల ఆ పార్టీ ఇలా జెండా ఎత్తుకోవడం, అదేవిధంగా పార్టీ సంబరాలు జరుపుకోవడం ఆనందదాయకం. అదే కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగు ప్రజలందరికీ కూడా అది తప్పనిసరి కర్తవ్యం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ క్రమం లోపల ఖచ్చితంగా అందరూ కూడా రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీని ఆదరించి గతంలాగా ఏదైతే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు బడుగు బలహీన వర్గాలందరూ ఒక్కటై ఏదైతే ఉన్నత వర్గాల మీద పోరాటం చేసి పార్టీ నిలబెట్టుకుంటారో అదేవిధంగా ఇప్పుడు కూడా అదేవిధంగా కలిసికట్టుగా ఉండి పార్టీ నిలబెట్టుకొని రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీని పటిష్టం చేయడానికి అందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి కోరుకుంటూ.
డాక్టర్ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చి ప్రపంచ గిన్నీస్ బుక్ రికార్డును కూడా సాధించినటువంటి మహానుభావుడు. వారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ముందుకు వచ్చి ప్రజలకు ఎన్నో సేవలు అందించినటువంటి మహానుభావుడు. వారు పెట్టిన తెలుగుదేశం పార్టీలో మేమంతా కూడా కుటుంబ సభ్యుల వలె ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరకుండా తెలుగుదేశం పార్టీ జెండా కింద పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబో కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ రానున్న కాలంలో అధికారంలోకి రావాలని, ఆంధ్రప్రదేశ్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు విజయ కిరీటాన్ని ఎగరేస్తే సందర్భముగా ఈ రోజున నారా చంద్రబాబు గారి ఆశయాలకు వారి అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నాం. ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీలో మేమంతా కూడా పనిచేయటం అంటే మాకు ఎంతో గర్వంగా ఉందని చెప్పని ప్రజలందరూ కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో రామగుండం కార్పొరేషన్ ప్రధాన కార్యదర్శి సంగెపరాజు, రాష్ట్ర నాయకులు గుండబోయిన ఓదెలు, కంది చంద్రయ్య, పార్లమెంటు టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు ఎండి వాజిద్, పాలకుర్తి మండల పార్టీ అధ్యక్షులు ఎర్రం అంకిరెడ్డి, పార్టీ నాయకులు చిటికల రాజలింగం, పెగడపల్లి రాజనర్స్, బెక్కం వీరేందర్, చందు, రాష్ట్ర మహిళా నాయకులు నరెడ్డి స్వరాజ్యం, కోసి నర్మదా తదితర నాయకులు పాల్గొన్నారు.